మేడిగడ్డ, అన్నారము, సుందిళ్ల మూడు బ్యారేజీలు ప్రమాదంలో ఉన్నాయని జాతీయ ఆనకట్టల రక్షణ అథారిటీ స్పష్టం చేసింది అనమాట. NDSA స్పష్టం చేసింది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల యథాతథంగా పనికిరావని, ఈ కాళేశ్వరం ప్రాజెక్టులు డ్రాగన్ ఈ మూడు పనికిరావని జాతీయ ఆనకట్టల రక్షణ అథారిటీ స్పష్టం చేసిందని పేపర్లో రాసుకుని ఇచ్చారు. ఇది 25/4/2025 ఆంధ్రజ్యోతి పేపర్ సారాంశం అనమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఈ బ్యారేజ్ యథాతథ నిరుపయోగం అన్న రీతిలో నివేదికలు ఉన్న అంశాలు ఉన్నాయని, ఈ బ్యారేజీలో జరిగిన విస్తృత పెను నష్టం దృష్టిలో ఉంచుకుని సమగ్రంగా పునర్నిర్మాణము రీడిజైన్ చేయాలని పేర్కొన్నట్టు, నిర్మాణ లోపాలు ఉన్నాయని వివరిస్తూ నివేదికలు వచ్చాయన్నమాట. నిర్మాణ లోపాలు, డిజైన్ లోపాలు, నాణ్యత తనిఖీ లేకపోవడం, నీటి ఒత్తిడి ఎంత అన్న దానిపై తప్పుల అంచనాలు, ఇవన్నీ కలిసి సీకెంట్ ఫైల్స్ కూలిపోవడం, బ్యారేజ్ ఎగువ దిగువ రంధ్రాలు పడ్డాయని తేల్చిందన్నమాట. మూడు బ్యారేజీలకు విస్తృత పెను నష్టం జరిగిందని పేర్కొందన్నమాట. ఈ నష్టం ఎక్కడితో ఆగదని, నీటి ఒత్తిడి ఎక్కువైతే మొత్తం పూర్తి బ్యారేజీకి ప్రమాదం ఉంటుందని పేర్కొంది. మూడు బ్యారేజీలు ప్రతి ఒక్కటి ప్రమాద అంచులో ఉన్నాయని తెలిపింది. కాలేజ్ అంటే నేషనల్, ఇది మన నేషనల్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదిక అనమాట. ఇది కాళేశ్వర ప్రాజెక్టులో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలు దెబ్బతిన్న నేపథ్యంలో ఏం చేయాలని దానిపై NSDA నివేదికలు ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం గతంలో కోరిన సంగతి మనందరికీ తెలిసిందే. పలు పరీక్షలు చేసిన అనంతరం దాదాపుగా 14 నెలల అధ్యయనం తర్వాత NDSA తన నివేదికను రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారికి పంపించిందన్నమాట. నివేదిక అనేక కీలక సిఫార్సులు కూడా చేసింది. సమగ్ర ఫ్యూచర్ నిర్మాణ డిజైన్ చేయాలని దాదాపుగా 14 నెలల తర్వాత NDAS నివేదిక ఇచ్చిందనమాట. ఈ సమగ్ర ఫ్యూచర్ నిర్మాణ డిజైన్ చేయడానికి జియోఫిజికల్ పరీక్షలు, జియోటెక్నికల్ పరీక్షలు చేసి అధునాతన హైడ్రాలిక్ నమూనాలు, నీటి ప్రవాహ ఒత్తిడికి సంబంధించిన నమూనాలను కూడా ఉపయోగించి ఈ పునర్నిర్మాణ రీడిజైన్ చేయాలని కూడా చెప్పింది అనమాట. కాళేశ్వర ప్రాజెక్టు స్థిరత్వము, స్థితిస్థాపకతను నిర్ధారించేందుకు అన్ని విభాగాల మధ్య సహకారం చాలా కీలకమని స్పష్టం చేసింది. నిర్మాణ సమయంలో నాణ్యత తనిఖీ చేసే మంచి వ్యవస్థ లేదని, ప్రత్యేకించి కటాఫ్ గోడల నీటి ఒత్తిడిని తట్టుకునేలా నిర్మించలేదని తెలిపింది. రాఫ్ట్కు కటాఫ్ వాల్స్కు నేరుగా సంబంధం ఉందని తెలిపింది. బ్యారేజీలు దెబ్బతినడానికి రెండు ప్రధాన కారణాలను తెలిపింది. బ్యారేజ్పై అదే ఒత్తిడి పడితే మొత్తం బ్యారేజ్ అంతా ప్రమాదంలో పడుతుందని వెల్లడించింది. మిగతా రెండు బ్యారేజీల పరిస్థితి కూడా ఇదే విధంగా ఉన్నట్లు తెలిపింది.
కటాఫ్ గోడల రంధ్రాలు మిగతా బ్లాకులకు ప్రమాదమని కూడా నివేదిక చెబుతుందన్నమాట. మేడిగడ్డ బ్యారేజ్ ఎగువ భాగంలో 20, 25 పిల్లల దగ్గర, దిగువ భాగంలో 7వ పిల్లర్ దగ్గర భారీ రంధ్రాలు పడ్డాయని, బ్యారేజ్ కటాఫ్ గోడలో ఇంకా కనిపించిన అదనపు రంధ్రాలు ఉండి ఉండొచ్చని, ప్రాజెక్టుకు ఖాళీగా ఉంది కాబట్టి ఇప్పుడు అవి బయటపడవని, ఒకసారి నీళ్లతో నిండితే అవన్నీ బయటపడతాయని, అప్పుడు బ్యారేజీలోని అన్ని బ్లాకులు ప్రమాదం పడే అవకాశం ఉందని, దీనిపై లోతుగా అధ్యయనం చేయాలని నివేదికలో పేర్కొన్నారన్నమాట. అలాగే మేడిగడ్డ ఎందుకు కుంగిందంటే, మనకి మేడిగడ్డలో బ్లాక్ 7 కుంగడానికి రాఫ్ట్ కింద పెద్ద గుంతలు ఏర్పడ్డాయని, అక్కడున్న మట్టి నీటిని ఒత్తిడి కొట్టుకుపోవడమే కారణమని నివేదిక తెలిపిందన్నమాట. పీరు కుంగడానికి అక్కడున్న గేట్లు ఎత్తడం, నీరు రావడం కారణం కాదని తేల్చింది. 7వ బ్లాక్ గేట్లు అసలు పెద్దగా ఎత్తేదే లేదని అక్కడ రికార్డుల విషయం నమోదే ఉందని గుర్తు చేసింది. గేట్ల నుంచి వచ్చే నీరే కారణమై ఉంటే 6, 7 బ్లాకుల్లోని పేర్లు కూడా కుంగిపోయేవని చెప్పింది. 7వ బ్లాక్లోని గేట్ల కంటే 6వ బ్లాక్ గేట్లనే ఎక్కువసార్లు తెరిచామని ప్రస్తావించిందన్నమాట. గేట్లను ఎత్తి నీళ్లు వదలడం వల్ల సీకెంట్ ఫైల్స్ కుంగలేదని స్పష్టం చేసింది. నీళ్లు పారడం, సీకెంట్ ఫైల్స్ కుంగిపోవడం రెండు సంబంధం లేని రెండు అంశాలని తేల్చి చెప్పింది. బ్లాక్ 7 కుంగడానికి ప్రధాన కారణం నాణ్యతా లోపమని స్పష్టంగా చెప్పిందనమాట. సిడబ్ల్యూ అనుమతి తీసుకున్నాకే మేడిగడ్డ 7వ బ్లాక్ను పూర్తిగా నిరుపయోగంగా మారిందని, ఇవే రకమైన సమస్యలు మిగిలిన బ్లాక్లోను కూడా ఉన్నాయని నివేదికలో పేర్కొందనమాట. అన్నారం సుందిళ్ల బ్యారేజీలోని ఇదే పరిస్థితి నెలకొందని వివరించింది. 3 బ్యారేజీలు ప్రస్తుత స్థితిలో నిరుపయోగంగా మారాయని తేల్చింది. అన్ని రకాల పరీక్షలు అధ్యయనం చేశాక దీర్ఘకాల ప్రయోజన రీత్యా ఈ బ్యారేజీలు పునరుద్ధరించాలని చేపట్టాలని, ఈ బ్యారేజీల పునరుద్ధరణ కోసం ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేసి దీని కేంద్ర జలవనరుల సంఘం అంటే కేంద్ర జలవనరుల సంఘం ఉంది కదా, సిడబ్ల్యూసికి అనుమతులు తీసుకుని అమలు చేయాలని ఎన్డీఎస్ఏ నిపుణులు కమిటీ తేల్చి చెప్పిందనమాట. ఈ పరిశోధనల అధ్యయనాల కోసం దేశంలో ప్రతిష్టాత్మక సంస్థల సేవలను కూడా వినియోగించుకోవాలని సూచించిందనమాట. మేడిగడ్డ బ్యారేజ్ వైఫల్యానికి నిర్మాణ నిర్వహణ డిజైన్ లోపాల కారణమని కూడా స్పష్టం చేసింది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్ నిర్మాణ సమయంలో భూభౌతిక, భూ సాంకేతిక పరీక్షలు చేయలేదని కూడా నివేదిక ప్రస్తావించిందన్నమాట. ఆ పరీక్షలు చేయకుండానే రెండు బ్యారేజ్ నిర్మాణ ప్రాంతాలను మార్చారని ఆక్షేపించింది. 2016లో బ్యారేజ్ నిర్మాణం ప్రారంభించగా 2019లో పూర్తయిందని, పూర్తయిన రోజు నుంచి కుంగిపోయేదాకా ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్లు పనులే చేయలేదని ప్రస్తావించింది. కనీసం బ్యారేజీలను ఏ విధంగా నిర్మించారనే ప్రమాణాలను సంబంధించిన వివరాలు కూడా లేవని తప్పుపట్టింది. 7వ బ్లాక్ కుంగుబాటుకు సీక్వెంట్ ఫైల్స్ అమరిక సరిగా లేకపోవడమే కారణమని, బ్యారేజీలో నీటి నీళ్లతో ఒత్తిడి పెరిగి పిల్లల కింద నీరు ఇసుక అంతా జారి 7వ బ్లాక్లో కుంగిందని వివరించిందన్నమాట.
మేడిగడ్డలో భారీ వరదను నిర్వీర్యం చేసే వ్యవస్థలు లేవని తెలిపింది. గేట్ల నుంచి వేగంగా దూకి వరదలో తీవ్రమైన పీడన శక్తి ఉంటుందని, ఆ శక్తిని నిర్వీర్యం చేయడానికి దిగువ టైల్ ప్యాడ్ను డిజైన్లోనే ప్రతిపాదించలేదని వెల్లడించింది. దీనివల్ల బ్యారేజ్ దిగువ భాగంలో రక్షణ వ్యవస్థలను దెబ్బతిని బ్యారేజ్ వైఫల్యం చెందిందని చెప్పింది. అన్నారం, సుందిళ్లలోనూ ఇదే పరిస్థితి ఉందని వెల్లడించింది. నిరంతరము వరదలు బ్యారేజ్ రాఫ్ట్ కింది రక్షణ కోసం ఇసుక మైనింగ్ జరగకుండా కట్టడి చేయలేకపోవడం వల్ల సీపేజీల కట్టడి కోసం వినియోగించిన సీకెంట్ ఫైల్స్ వరకు గుంతలు విస్తరించాయని, దాంతో సీకెంట్ ఫైల్స్ దెబ్బతినడంతో రాఫ్ట్ కింద నుంచి ఇసుక కొట్టుకుపోయి బొంగులు ఏర్పడ్డాయని కూడా తెలిపింది. అంటే సుళ్ళు అనమాట. ఏడో బ్లాక్ కుంగుబాటుకు ఇదే కారణమని కూడా గుర్తు చేసింది. మేడిగడ్డ బ్యారేజీ వైఫల్యాన్ని సరైన కారణాలు తెలుసుకోవడానికి జియో ఫిజికల్, జియో టెక్నికల్ పరీక్షలు చేయాల్సి ఉందని, గ్రౌటింగ్ చేయడంతో వాస్తవాలు తెలుసుకోలేకపోయామని చెప్పింది. మేడిగడ్డ బ్యారేజీ కుంగిన బ్లాక్ 7 అంతా తొలగించాలని సిఫార్సు చేసింది. పరీక్షలు లేకుండానే అన్నారం, సుందిళ్ల స్థలాల మార్పు. బ్యారేజీల నిర్మాణం చేయడానికి నిర్మాణ ప్రదేశాల్లో భూసారం తెలుసుకోవడానికి తగిన పరీక్షలు చేయాలి. అయితే అన్నారం, సుందిళ్ల బ్యారేజీలను ఒక చోట ప్రతిపాదించి మరో చోటికి మార్చారు. ఈ క్రమంలో భూభౌతిక, భూ సాంకేతిక పరీక్షలు చేయకుండానే నిర్మాణం చేపట్టారు. ప్రాజెక్టుల డిపిఆర్ అనుమతి రాకముందే నిర్మాణం చేపట్టారని నివేదికలు ఆక్షేపించిందన్నమాట. ఇప్పుడు జాతీయ ఆనకట్ట భద్రతా చట్టం 2021 ప్రకారం వానాకాలం ముందు తర్వాత బ్యారేజీలు ఏమైనా ఉన్నాయనే దాన్ని పరిశీలించాలి. 2022 వరదల కన్నా ముందు తర్వాత బ్యారేజీలు ఏ విధంగా ఉన్నాయో దాన్ని కూడా పరిశీలించలేదు. నిబంధనల ప్రకారం రిపోర్టులు తయారు చేసే బాధ్యత డ్యామ్ ఓనర్దే, అంటే Medigadda Annaram Sundilla barrage chief engineer. అయితే డ్యామ్ సేఫ్టీ చట్టం ప్రకారం బ్యారేజీలు పరిశీలించనే లేదు. 3 బ్యారేజీలు హైడ్రో మెకానికల్ లోపాలు ఉన్నాయని నివేదిక గుర్తించిందన్నమాట. అలాగే ఏడో బ్లాక్ అంతా తొలగించాల్సిందే అని చెప్తుందన్నమాట. మేడిగడ్డ బ్యారేజీని ఏడో బ్లాక్ను పూర్తిగా తొలగించాల్సిందని NDSA నిపుణుల కమిటీ స్పష్టం చేస్తుందన్నమాట. డిజైన్ నిర్మాణ లోపంతో ఈ బ్లాక్ నిరుపయోగంగా మారిందని తేల్చింది. బ్యారేజ్ వైఫల్యం ప్రధాన కారణాలు ఏంటంటే భీకర వరదను తట్టుకునే నిర్వీర్యం చేసే ఏర్పాట్లు బ్యారేజ్ దిగువ భాగంలో లేవు. బ్యారేజ్ రేడియల్ గేట్లు సరిగా లేవు. దీనివల్ల హైడ్రాలిక్ జంపులు చోటు చేసుకున్నాయి. బ్యారేజ్ నిర్మాణంలో షీట్ ఫైల్స్ వినియోగించాలి, సీకెంట్ ఫైల్స్ వాడారు. సరైన అమరిక లేకపోవడంతో వీటిలో నుంచి నీరు జారి క్రమంగా పిల్లల కింద నుంచి ఇసుక జారి బ్యారేజ్ కుంగిపోయింది. బ్యారేజ్ నిర్మాణ ప్రదేశంలో భూభౌతిక, భూసార పరీక్షలు చేయలేదు. అంటే జియో టెక్నికల్, జియో ఫిజికల్ పరీక్షలు చేయలేదన్నమాట. మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటు గల కారణాలు సమగ్రంగా విశ్లేషణ చేయకుండానే బోర్వెల్స్ వేసి సమగ్రంగా వివరాలు సేకరించాల్సి ఉండగా గ్రౌటింగ్ చేయడంతో వాస్తవాలు వెలుగులోకి రాలేదు.
2019 నుంచి అన్నారం సుందిళ్ల బ్యారేజ్ దిగువ భాగంలో సిమెంట్ కాంక్రీట్ బ్లాకులన్నీ చెల్లాచెదురవుతున్నాయి. 2020-21లో సీపేజ్ కట్టడికి తాత్కాలిక చర్యలు తీసుకున్నా ఫలితం లేదు. సీపేజ్ శాశ్వత పరిష్కారం చూపకుండా తాత్కాలిక చర్యలు తీసుకోవడం విచారకరం అన్నమాట. ఈ విధంగా ఉన్నదన్నమాట ఈ మూడు బ్యారేజీలు. దీన్ని మనం ఏదైనా మంచి పనికి ఉపయోగించేటట్లు రాజకీయాలకు అతీతంగా పనిచేయాలన్నమాట. ఇప్పుడు Idf అన్ని విషయాలు చర్చిస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
అందుకనే మేడిగడ్డ విషయంలో అసలు విషయం ఏంటనేది చర్చిస్తున్నారు. అందులో భాగంగానే ఈ వీడియో.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.